నమస్తే అండి, welcome to mom's world Chandu. First time video చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహావిష్ణువు దశావతారాల్లో మొదటిది మత్స్యావతారం. ఈ కథ సత్యవ్రత మహారాజు మరియు మహావిష్ణువు మహాప్రళయం మధ్య జరుగుతుంది. పురాతన యుగంలో భూమి మీద ధర్మం క్రమంగా క్షీణించసాగింది. అసురులు రాజ్యాధికారాన్ని చేపట్టి యజ్ఞయాగాదులు తగ్గిపోయాయి. రాక్షసుల క్రూరత్వం పెరిగిపోయింది. భూమి అల్లకల్లోలంగా మారినప్పుడు ఒక ధర్మనిష్ఠుడైన రాజు ప్రజలను రక్షిస్తూ జీవించేవాడు. అతనెవరో కాదు, సత్యవ్రత మహారాజు. ఆయన ఉదయం సాయంత్రం గోదావరి నదిలో స్నానం చేసి మహావిష్ణువుని ఆరాధించేవాడు. రాజ్యంలో మంచి పాలన కొనసాగిస్తూ ప్రాణులన్నిటినీ సమానంగా చూసే గుణం కలిగి ఉండేవాడు. ఆయన హృదయం సద్గుణాలతో నిండిపోయి ఉండేది. ఒకరోజు రాజు కృతమాల నది తీరాన తపస్సు చేస్తూ నదిలో స్నానం చేయసాగాడు. అప్పుడు ఆయన చేతిలోకి ఒక చిన్న చేప ప్రవేశించింది. రాజు చేపను చూసి ఆశ్చర్యపడి మాట్లాడుతున్నాడు. ఓ చిన్న చేప, నువ్వెందుకు నా చేతిలో ప్రవేశించావు? నీకేమైనా ప్రమాదం ఉందా అని. అప్పుడు చేప, ఓ మహారాజా, నన్ను నీ రక్షణలోకి తీసుకో, పెద్ద చేపలు నన్ను తినివేయకుండా కాపాడు అని కోరుకుంది. అప్పుడు రాజు ఆశ్చర్యంతో, నీవు మానవ భాషలో మాట్లాడగలవా? ఇది అసాధారణమే. అయినా నీకు నా రక్షణ అవసరమైతే నేను నీకు సహాయం చేస్తాను అన్నాడు. రాజు చేపను రాజభవనానికి తీసుకెళ్లాడు. రాజభవనంలో రాజు చేపను ఒక చిన్న కుండీలో ఉంచాడు. కానీ మరుసటి రోజుకి అది పెద్దగా మారింది. మహారాజు ఆశ్చర్యంతో, హరిహర, ఈ చిన్న చేప ఒక్క రాత్రిలోనే ఇంత పెద్దగా మారింది, ఇది ఎక్కడి మహా అద్భుతం అన్నాడు. అప్పుడు చేప, ఓ మహారాజా, నాకు ఇంకా స్థలం అవసరం, నన్ను ఒక పెద్ద కుండీలో ఉంచు అంది. రాజు వెంటనే చేపను ఒక పెద్ద కుండీలో ఉంచాడు. కానీ అది మరుసటి రోజుకి ఇంకా పెరుగుతోంది. మహారాజు ఆశ్చర్యంతో, ఇది ఎంత విచిత్రమో, నీ పరిమాణం అంతకంతకు పెరుగుతోంది, ఇక నిన్ను పెద్ద సరస్సులో ఉంచుతాను అన్నాడు. చేపను సరస్సులో ఉంచిన తర్వాత కూడా అది ఇంకా పెరుగుతోంది. చివరకు రాజు దాన్ని సముద్రంలో వదిలేందుకు తీసుకెళ్లాడు. చేప ఇప్పుడు విశాలమైన రూపాన్ని పొందుతోంది. అది మత్స్యావతారంలో, ఓ మహారాజా, నేను శ్రీ మహావిష్ణువుని, నీ భక్తికి స్పందనగా మత్స్యావతారం ధరించాను అని చెప్పింది. మహారాజు భక్తి పారవశ్యంతో, ప్రభు నీవేనా? నేను చేసిన చిన్న సేవకు నీవు ప్రత్యక్షంగా దీవించావా? ఈ మాయామోహంతో నిన్ను గుర్తించలేకపోయాను, క్షమించండి అని అన్నాడు. మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు, ఓ రాజా, త్వరలోనే మహాప్రళయం సంభవిస్తోంది. నీ నావను సిద్ధం చేసుకో. అందులో సప్త ఋషులు, ధర్మ గ్రంథాలు మరియు జీవరాశులను ఉంచు. నేను వచ్చి నిన్ను రక్షిస్తాను అని చెప్పింది.
మహారాజు శ్రీ మహావిష్ణువుని ఇలా అడిగాడు, మహాప్రళయం ఎందుకు సంభవిస్తోంది? ప్రజలు దీనికి ఎందుకు గురి కావాలి అని. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం ఇచ్చాడు. కాలచక్రం ప్రకారం ప్రతి కల్పం ముగిసిన తర్వాత మహాప్రళయం వస్తుంది. ధర్మం క్షీణించినప్పుడు భూమి భారం తగ్గేందుకు మహాప్రళయం వస్తుంది. అలాగే సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలన్నీ అపహరించాడు. అవి భూమికి రాకపోతే భూమి అంధకారంలోకి వెళ్ళిపోతుంది. జీవులు మూఢత్వంలో జీవిస్తాయి. అందుకుగాను భగవంతుడు మహాప్రళయాన్ని సృష్టిస్తున్నాడు అని చెప్పాడు. మహారాజు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడు, మహాప్రళయం ఎప్పుడు సంభవిస్తుంది భగవంతుడా అని. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం ఇచ్చాడు. ఓ రాజా, మహాప్రళయం పదహైదు రోజుల్లో సంభవించబోతోంది. ఈ కాలంలో భారీ వర్షాలు కురుస్తాయి. భూమి పూర్తిగా నీటితో మునిగిపోతుంది. నీవు ఒక ఓడను సిద్ధం చేసుకో. అందులో సప్త ఋషుల్ని, వేదాలను, ధాన్యాల్ని సమకూర్చుకో. ఆ సమయంలో నేను వచ్చి నిన్ను రక్షిస్తాను అని రాజుని హెచ్చరించి ప్రళయకాలంలో సృష్టిని పరిరక్షణ కోసం మార్గం చూపాడు. శ్రీ మహావిష్ణువు చెప్పినట్లు మహాప్రళయం ప్రారంభం కాబోతున్న సంకేతాలు ముందే కనిపించాయి. ఆకాశంలో విచిత్రమైన మేఘాలు కమ్ముకున్నాయి. భూమి బలంగా కంపించింది. నదులు పొంగాయి. ప్రాణులు ముందుగా ప్రమాదాన్ని గ్రహించి ఎక్కడికక్కడ పరుగులు తీశాయి. పక్షులు భయంతో గాలిలో ఎగురుతూ అరవసాగాయి. ప్రజలు అసాధారణ మార్పును గమనించి ఆందోళన చెందారు. మహాప్రళయం ప్రారంభమైన తర్వాత ప్రజలు విభిన్నంగా స్పందించారు. కొన్ని గ్రామాల్లో ప్రజలు నీటికి చిక్కుకోకుండా ఎత్తైన పర్వతాల మీదకి వెళ్ళాలని ప్రయత్నించారు. కుటుంబాల్ని రక్షించేందుకు పెద్దలు పిల్లల్ని ఎత్తుకొని పరుగుతీశారు. కొన్ని చోట్ల తొక్కిసలాట జరిగి చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. కొంతమంది భక్తులు భగవంతుని శరణు కోరి, ఓ శ్రీహరి, మా ప్రాణాలను రక్షించు అంటూ ప్రార్థించారు. వారు ఆలయంలోకి చేరుకొని అక్కడే ఉండిపోయారు. అయినా అంతటా నీరు పెరగడంతో వారు ఏమీ చేయలేకపోయారు. ఆశ్రమాల్లో ఉన్న మహర్షులు దాన్ని స్వాభావిక ఘటనగా గ్రహించి శాంతంగా ధ్యానంలో ఉండిపోయారు. వారికి అది భగవంతుడి లీల అని తెలుసు. అందువల్ల వారు భయపడకుండా ధ్యానం చేస్తూ ఈ సంసార చక్రాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేశారు. శ్రీ మహావిష్ణువు చెప్పినట్లు మహారాజు ఓడను సిద్ధం చేసుకున్నాడు. అయితే అంతకుముందే బ్రహ్మదేవుడు తపస్సులో ఉన్నప్పుడు ఆ సమయంలో సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని మాయ చేసి వేదాల్ని అపహరించాడు. వాటిని పాతాళంలో దాచిపెట్టాడు. వేదాలు లేకపోతే సృష్టి నిలిచిపోతుందని భయపడిన దేవతలు మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సోమకాసురుడు దాచిపెట్టిన వేదాల కోసం పాతాళంలోకి వెళ్తాడు.
మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు సోమకాసురుల మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. ఇద్దరి మధ్య యుద్ధం చాలా రోజులు జరిగింది. చివరికి శ్రీ మహావిష్ణువు సోమకాసురుని సంహరించి ఆ వేదాలని బ్రహ్మదేవునికి ఇచ్చాడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి వేదాలు ఇచ్చి సృష్టిని ప్రారంభించడానికి సిద్ధం చేయమని చెప్పాడు. మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు తన కొమ్ముకి వాసుకిని తాడుగా మలుచుకొని కట్టుకున్నాడు. మహాప్రళయం కొనసాగుతుండగా ఓడ హిమాలయ పర్వతాల వైపు ప్రయాణించింది. శ్రీ మహావిష్ణువు తన మత్స్యావతార రూపంలో వాసుకిని తాడుగా మలుచుకొని ఓడను లాగుతూ తీసుకెళ్లాడు. ఓడలో సప్త ఋషులు, మహారాజు ప్రయాణిస్తూ భగవంతుని లీలను నిశ్చలంగా చూస్తున్నారు. ఓడ ప్రయాణ సమయంలో భగవంతుడు సప్త ఋషులకి మహారాజుకి ధర్మ పాఠాలు బోధించాడు. ఇవన్నీ భవిష్యత్తులో మానవ పరిరక్షణకు అవసరమై దారలు. ఈ బోధనలే ధర్మస్థాపనకు బీజం. పదహైదు రోజుల వర్షం అనంతరం మేఘాలు విడిపోయి ఆకాశం తేలిపోయింది. నీళ్లు క్రమంగా తగ్గుతూ భూమి అంచులు కనపడ్డాయి. సృష్టికి అనుకూలమైన వాతావరణం తిరిగి ఏర్పడింది. మహారాజు దేవుని అనుగ్రహంతో భూమిని తిరిగి ప్రారంభించాడు. ఆయన మనువుగా ఖ్యాతి పొందాడు. ఈ కథలో శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో మహాప్రళయంలో జీవరాశిని, వేద జ్ఞానాన్ని రక్షించాడు. అంతేకాక ధర్మాన్ని స్థాపించి కొత్త యుగానికి దిక్సూచి అయ్యాడు. ఈ మత్స్యావతారం కథ ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేసి చెప్పండి.